సుఖమైన నిద్ర పోగలుగుతున్నామంటే, కలిగి ఉన్నదాన్ని తిని సంతృప్తిగా సుఖించుచున్నామంటే అదిదే దేవుడిచ్చేటువంటి నిజమైన గృహం. అందుకే ప్రసంగి గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంది, కష్టజీవులు కొద్దిగా తినినను ఎక్కువగా తినినను సుఖ నిద్ర నొందుదురు. అయితే ఐశ్వర్యవంతులను తమ ధన సమృద్ధి చేత నిద్ర పట్టదు. పేదవాడు కొంచెముగా తినినను ఎక్కువగా తినినను సుఖమైన నిద్రపోతాడు. కానీ ఐశ్వర్యవంతునికి తన ధన సమృద్ధి వలన నిద్ర పట్టదు. ఇది కాదు దేవుడిచ్చేటువంటి ఇల్లు. దేవుడిచ్చేటువంటి నిజమైన ఇల్లు ఇది కాదు. కానీ మన ఇంటిలో మనం సమాధానంగా సంతోషముగా కలిగినటువంటి దానిలో సంతృప్తిగా తిని పండుకొని నిద్రించడం దేవుడిచ్చేటటువంటి బహుమతి. ఇట్టి గృహము దేవుడు అనుగ్రహించేటువంటిది. ఇది దేవుని ప్రమేయంలో ఇవ్వబడేటువంటి ఇల్లు. అందుకని యెహోవా ఇల్లు కట్టించకపోతే కట్టుకోవచ్చు, కానీ సంతోషముతో ఉండేటువంటిది మాత్రం కాదు. యెహోవా ఇల్లు కట్టించని ఎడల కట్టుకోవచ్చు, కానీ సమాధానంగా ఉండేది కాదు. ఆయన ఇచ్చేటువంటి గృహములో ఆనందము, సంతోషము, సమాధానము, సంతృప్తి ఇవన్నీ కూడా ఉంటాయి. ఆయన నీ గుమ్మముల గడియలను బలపరచి ఉన్నాడు, నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు, నీ సరిహద్దులలో సమాధానమును కలుగు చేయువాడు ఆయనే. కోటికి దేవుడిచ్చినటువంటి బహుమతులు ఒకటి మొదటి ఒక బహుమతి ఏంటి రాణి అయితే, రెండవ బహుమతి గర్భఫలం, మూడవ బహుమతి ఈ గృహము. దేవుడి మూడు బహుమతులు కోటి రాణి యొక్క జీవితాల్లో కలుగజేస్తూ ఉన్నాడు.
నీవే నాకు ప్రభాతము, నాలో పొంగే ప్రవాహము.